Friends, today's update. Indraja shocking నిర్ణయం, జబర్దస్త్కి గుడ్ బై, కారణమిదేనా? ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. గత కొన్నేళ్లుగా Jabardasth, extra Jabardasth, Sridevi drama company వంటి షోలకి జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజ షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. ఆ వివరాలు ఏంటో చూద్దాం. బుల్లితెర మీద ఎన్నో ఏళ్ళుగా ప్రసారమవుతున్న కామెడీ షోలు జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్. ఏళ్ల తరబడి ఈ కార్యక్రమాలు ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్విస్తున్నాయి. ఈ రెండు కార్యక్రమాల ద్వారా ఎందరో కమేడియన్లు బుల్లితెరకు పరిచయం అయ్యారు. వీరిలో కొందరు ఇప్పుడు సినిమాల్లో కమేడియన్లు కూడా రాణిస్తుండగా, కొందరైతే ఏకంగా హీరోలుగా మారారు. జబర్దస్త్ ద్వారా ఎంతో గుర్తింపు తెచ్చుకొని ఆ తర్వాత యాంకర్గా, ఇప్పుడు హీరోగా మారాడు సుధీర్. ప్రస్తుతం వరుసగా సినిమాలు చేస్తున్నాడు. ఇక తాజాగా గెటప్ శ్రీను రాజు యాదవ్ సినిమాతో హీరోగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఇక జబర్దస్త్ కార్యక్రమంలో పనిచేసే కంటెస్టెంట్లకు మాత్రమే కాక జడ్జీలు కూడా ఎంతో గుర్తింపు తెచ్చుకుంటారు. ఇక ప్రారంభంలో ఈ షోకి రోజా, నాగబాబు జడ్జీలుగా వ్యవహరించేవారు. తర్వాత వారు షో నుంచి తప్పుకోవడంతో ఆ ప్లేస్లోకి కొందరు సెలబ్రిటీలు వచ్చారు. రోజా తర్వాత ఇంద్రజ జబర్దస్త్ షోకు పర్మనెంట్ జడ్జిగా మారారు. మేల్ జడ్జిల స్థానంలో ముందు మను, ఇప్పుడు కృష్ణ భగవాన్లు చేస్తున్నారు. ఇక ఇంద్రజ జబర్దస్త్కు జడ్జిగా రావటం వల్ల చాలామంది సంతోషం వ్యక్తం చేశారు. అనతి కాలంలోనే ఆమె జబర్దస్త్ పర్మనెంట్ జడ్జిగా మారారు. ప్రేక్షకుల్లో ఆమెకు రోజురోజుకు ఆదరణ పెరగడంతో జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్లతో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా ఆమెనే జడ్జిగా నియమించారు. కంటెస్టెంట్లకి పంచులు వేయడం, డ్యాన్స్తో మెస్మరైజ్ చేయడం, అందమైన చిరునవ్వుతో అలరించడం మాత్రమే కాక ఎవరైనా తమ బాధలు చెప్పుకుంటే ఇంద్రజ కూడా కన్నీటి పర్యంతం అవుతారు. ఇక షోలకు వచ్చే సాయం కోరే వారికి తనకు తోచిన మేర హెల్ప్ చేసి ఆదుకుంటారు. కేవలం జడ్జిగా మాత్రమే కాక మంచి మనిషిగా ఎంతో ఆదరణ, ఎందరో ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్నారు ఇంద్రజ. ఇక సుధీర్, ఇంద్రజల మధ్య తల్లి కొడుకుల అనుబంధం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. జబర్దస్త్ షోకి కంటెస్టెంట్లు ఎంత ముఖ్యమో ఇంద్రజ కూడా అంతే ఇంపార్టెంట్ అన్న రేంజ్లో గుర్తింపు తెచ్చుకున్నారు. ఇలా ఉండగా తాజాగా ప్రేక్షకులు, అభిమానులకు షాక్ ఇచ్చారు జబర్ద ఇంద్రజ. జబర్దస్త్ షోకి గుడ్ బై చెప్తున్నట్లు ప్రకటించారు. ఈ వారం అనగా మే ముప్పై గురువారం నాడు ప్రసారం కాబోయే జబర్దస్త్ షోకి సంబంధించిన ప్రోమోను తాజాగా విడుదల చేశారు. దీనిలో షాకింగ్ విషయాన్ని వెల్లడించారు ఇంద్రజ. తాను జబర్దస్త్ షోకి గుడ్ బై చెప్పబోతున్నట్లుగా ప్రకటించారు. కొన్నేళ్ల పాటు షోకు గ్యాప్ ఇవ్వనున్నట్లు చెప్పుకొచ్చారు. ప్రోమో చివర్లో ఇంద్రజ కన్నీళ్లతో ఈ విషయాన్ని ప్రకటించారు. కొన్నాళ్లు జబర్దస్త్ షో నుంచి గ్యాప్ తీసుకోబోతున్నానని ప్రకటించారు. ఆమె మాటలు విన్నవారంతా ఒక్కసారి షాక్కి గురయ్యారు. తర్వాత కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక ఈ వారం ఎపిసోడ్లో నూకరాజ్ బుర్రకథ స్కిట్తో ప్రేక్షకులను నవ్వించేందుకు రెడీ అవుతున్నాడు. అయితే ఇంద్రజ జబర్దస్త్ షోకి శాశ్వతంగా గుడ్ బై చెప్పనున్నారా, లేక సినిమాలు, ఇతర ప్రాజెక్టుల వల్ల కొన్నాళ్ళు షోకి దూరంగా ఉంటారా అనేది తెలియాలంటే ఈ వారం షో చూడాల్సిందే. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.